తీరు ఇలా ఉన్నది తీరు అది.
నా జీవన చరితాత్ముడే.
కొంచెం ముందర ఉన్నది.
స
ఎటువంటి గురునాథుడే నా జీవన చరితాత్ముడే. చదువు ఉంది
ఉండదా? నాకు తప్పినట్టు చెప్ప చెప్ప.
నేను దోలంట.
ఎటువంటి గురునాథుడే నా జీవన చరితాత్ముడే, చాలా దయగల పరమాత్ముడే. శిష్య విటురమ్మని ఏకాంతమున పిలిచి ఎటువంటి గురు తెలిపానే, సాధువులు కనుమన్నాడే, చాలా ధర్మము చూడన్నాడే, సద్గురు సేవలు చేయమన్నాడే. సాధు సద్గురు సేవలు చేస్తే బాధలు లేవన్నాడే, నా జీవన చరితాత్ముడే. మూడు గుణములు విడుమన్నాడే, ముందు మూలము చూడన్నాడే, ఆరు గుణములు గడుమన్నాడే.
ఉంది అది. ఏ ఉన్నదమ్మా.
ఆరు మూడు తొమ్మిది గురుదేవుని కనిపించి ఆరత ఆరతలివ్వమన్నాడే, నా జీవన చరితాత్ముడే. ఎటువంటి గురునాథుడే నా జీవన చరితాత్ముడే, చాలా దయగల పరమాత్ముడే.
చాలా ఉన్నదా లేదు
ఏడు కిటికీలు మేడన్నాడే, జోడు తలుపులు తీయన్నాడే, మూడు మూలలను తన్నాడే. వేడుకులరాగా వన్నెల కాంతతో గడరకులు కూడన్నాడే, నా జీవన చరితాత్ముడే.
పెన్ను
ఎటువంటి గురునాథుడే నా జీవన చరితాత్ముడే, చాలా దయగల పరమాత్ముడే. అష్టతను
దొరకలే దొరకలే నీ పాట అయిపోతుంది.
అష్టతను ములుగనుమన్నాడే,
అదే
అష్టమతములు హనుసన్నాడే. అష్టతములు కావాలన్నా విష్ణ గురువు విష్ణువని కష్టములు తీరన్నాడే నా జీవన చరితాత్ముడే. పంచకోచములు కనుమన్నాడే.
పంచభూతములు గనుమన్నాడే. అది ఆడ ఏమంట అనుకుంటా పంచభూతములు గనుమన్నాడే.
పంచభూ
చాలా అది దొరికితే బాగుండు. ఉన్నది ఇలా కానీ ఏ పేజీలు ఉందో.
లేదా పంచభూ పంచభూతములు కనుమన్నాడే.
వివరాలు అది.
సంచక్రాగములు దృంచన్నాడే. ఏంటి సోడసి చూడన్నాడే. అంచితముగా అర్థమంతటా చూపి పంచదశని పదిలి పరిశాడే నా జీవన చరితాత్ముడే. జనన మరణములు లేవన్నాడే, జన్మ కర్మములు రావన్నాడే, జన్మకు మూలము లేదన్నాడే.
జనన మరణములు లే జనన మరణ
బట్ట బయలు బ్రహ్మమన్నా హరిహర సురుడైన పిండ బ్రహ్మాండ విధన్నా గురుని పొడగనలేదన్నా నా జీవన చరితాత్ముడే. ఎటువంటి గురునాథుడే నా జీవన చరితాత్ముడే, చాలా దయగల పరమాత్ముడే. బయలు బయలన్నాడే, నిర్బయలు బయలన్నాడే. లేని కలదోచినప్పుడు లేని విచిత్రములన్నీ లేకనే తోసన్నాడే నా నా జీవన చరితాత్ముడే.
ఎటువంటి గురునాథుడే నా జీవన చరిత చాలా దయగల
దయగల పరమాత్ముడే.
మంచిగా ఉంది. లేదు ఇలా లేదు, ఇక ఇంకో బుక్కులు ఉన్నట్టుంది.
లేదా?